ఈరోజు వాహిని స్టూడియోలో నాగిరెడ్డి, చక్రపాణి ఇద్దరూ మౌనంగా కూర్చొని ఉన్నారు. ఏదో ఆలోచిస్తున్నారు. అంతకు కొన్ని రోజుల క్రితమే వారు సొంతంగా నిర్మించిన శంకర్ సినిమా రిలీజ్ అయింది. ఎన్నో ఆశలతో, కలలతో ఆ సినిమా తీశారు. క్లాసిక్ అని పేరు తప్ప కాసులు రాల్చలేదు షావుకారు. దాంతో నాగిరెడ్డి, చక్రపాణి చాలా మదనపడ్డారు. సామాన్య జనం మెచ్చే సినిమా తీయాలి అని నిర్ణయించుకున్నారు. వెంటనే కేవీ రెడ్డిని పిలిచి విద్యా సంస్థలు రెండవ సినిమా చేసే బాధ్యతను కూడా అప్పగించారు. గుణసుందరి కథ సినిమా ముందు వరకు కూడా కేవీ రెడ్డి సినిమాలకు సముద్రాల రాఘవాచారి ఆస్థాన రచయిత. కానీ గుణసుందరి కథ సినిమా తీసే సమయానికి ఆయన గూడవల్లి రామబ్రహ్మం సినిమాకి పనిచేస్తున్నారు. దాంతో ఆయన వేరే రచయిత కోసం వెతకాల్సి వచ్చింది. టీవీ రెడ్డి దగ్గర సహాయ దర్శకుడిగా పనిచేస్తున్న కమలాకర కామేశ్వరరావు తమ ఊరివాడైన పింగళి నాగేంద్రరావును పరిచయం చేశారు. అలా కేవీ రెడ్డి దగ్గర గుణసుందరి కథ సినిమాకు పింగళి నాగేంద్రరావు పనిచేశారు. అలా పింగళి నాగేంద్రరావు అల్లావుద్దీన్ కథల ప్రేరణతో కాశీ మజిలీ కథల రీతిలో ఒక కథను తయారు చేశారు. ఒక సామాన్యుడు రాజుగారి కుమార్తె తనను పెళ్లి చేసుకోవడం అనే పాయింట్ అందరికీ బాగా నచ్చింది. కథ మీద 4 నెలలు చర్చలు జరిపి ఫైనల్గా ఒక కథని తయారు చేశారు. కేవీ రెడ్డి, కమలాకర కామేశ్వరరావు కలిసి స్క్రీన్ ప్లే తయారు చేశారు. పింగళి మాటలు రాశారు. ఈ సినిమాను తెలుగు, తమిళ భాషలలో తీయాలి అని నిర్ణయించుకున్నారు. షావుకారు సినిమా సమయంలో విజయా సంస్థ ఘంటసాలతో ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం ప్రకారం ఆయన విజయా సంస్థకు 5 సినిమాలకు సంగీతం చేసి పెట్టాలి. ఈ సమయంలో బయట సినిమాలకు సంగీతం చేయకూడదు, పాటలు మాత్రం పాడుకోవచ్చు. ఇక ఘంటసాల గారి ఆధ్వర్యంలో పాతాళ భైరవి సినిమాకు పాటలు మొదలయ్యాయి. ఈ సినిమాకి పింగళి గారు పాటలు రాశారు. బిగ్ సాంగ్స్ తో కలిపి 12 పాటలు తయారు చేశారు. టీజీ కమలాదేవి, రేలంగి తమపై చిత్రించిన పాటలను పాడారు. షావుకారు పనిచేసిన మార్కస్ బార్ట్లేను పాతాళ భైరవి కూడా కెమెరామెన్ గా తీసుకున్నారు. ఇక తారాగణం ఎంపిక మొదలైంది. అప్పటికే హీరోగా మంచి ఫామ్లో ఉన్న అక్కినేని నాగేశ్వరరావును హీరోగాను, ముక్కాములను విలన్ గాను తీసుకోవాలి అనుకున్నారు కేవీ రెడ్డి. అప్పట్లో మాంత్రికుని పాత్రలకు ముక్కాముల పాపులర్. అప్పటికే అక్కినేని బాలరాజు, కీలుగుర్రం వంటి జానపద చిత్రాల్లో నటించి మంచి జోరు మీదున్నాడు. అలాంటి హీరోని తోటరాముడు పాత్రలోకి తీసుకోవాలి అనుకున్నారు కేవీ రెడ్డి. నాగిరెడ్డి, చక్రపాణి మాత్రం షావుకారు సినిమాలో ఉన్న హీరో ఎన్టీ రామారావును తోటరాముడు పాత్రలోకి తీసుకుందామని అన్నారు. గండర గండడు పాత్రలు వేసి ఫైట్లు దంచేసిన కాకినాడకు చెందిన రాజారెడ్డిని హీరోగా అనుకొని మేకప్ టెస్ట్ కూడా చేశారు.
ఇతన్ని హీరోగా పాతాళ భైరవి చేస్తున్నట్టు పత్రికలలో కూడా వార్తలు వచ్చాయి. నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా అని డైలాగుతో రిహార్సల్స్ కూడా మొదలయ్యాయి. రాజారెడ్డికి కొద్దిగా నత్తి ఉంది. డైలాగ్ సరిగా చెప్పలేకపోయారు. దాంతో రాజారెడ్డి హీరోగా కష్టం అనుకున్నారు. అదే సమయంలో ఒకరోజు వాహిని స్టూడియోలో సాయంత్రం పూట NTR, ANR tennis ఆడుతున్నారు. ఆ సమయంలో వారిద్దరూ సంసారం సినిమా చేస్తున్నారు. అప్పటికి 4 బాల్స్ మిస్ అయ్యాయి NTRకి. దాంతో NTR మంచి కసి మీద ఉండి రెండు చేతులతో గట్టిగా పట్టుకొని బాల్ని గట్టిగా కొట్టారు. దాంతో ఆ బాల్ స్టూడియో బయటకు పోయి దొరకకుండా పోయింది. దూరం నుంచి ఇదంతా గమనించిన కేవీ రెడ్డి మెదడులో ఒక ఆలోచన మెదిలింది. అప్పుడు NTRలో జానపద కథానాయకుడు కనిపించాడు. NTRకి మేకప్ వేసి బొడ్డు దేవరను పగలగొట్టే సన్నివేశాన్ని చిత్రీకరించి చూశారు. మరో ఆలోచన లేకుండా వెంటనే NTRను తోటరాముడుగా తీసుకున్నారు కేవీ రెడ్డి. 2 సంవత్సరాలకు 4 సినిమాలు చేసే ప్రాతిపదికన నెలకు 250 రూపాయల పారితోషికానికి కాంట్రాక్టు రాయించుకున్నారు విజయ సంస్థ వారు. ఎప్పుడైతే హీరోగా NTRని తీసుకోవాలి అని నిర్ణయించుకున్నారో అప్పుడే విలన్గా కూడా మార్చాలి అని ముక్కాములాని కాకుండా కొత్త వారికి అవకాశం ఇవ్వాలని ఎస్వి రంగారావును విలన్గా సెలెక్ట్ చేశారు. భక్తపోతనలో శ్రీనాథుని కుమార్తెగా నటించిన మాలతిని దీంట్లో హీరోయిన్గా తీసుకున్నారు. భక్త ప్రహ్లాద సినిమాలో నటించిన సురభి కమలాబాయి తోటరాముడి తల్లి పాత్రకు ఎంపిక చేశారు. అంజిగాడు పాత్రకు బాలకృష్ణని తీసుకున్నారు. విద్యాసంస్థలో పనిచేసే వారందరికీ నెల జీతాలు. ఎవరైనా సరే ఉదయాన్నే 9 గంటలకల్లా వాహిని స్టూడియోలోకి వెళ్లి హాజరు పట్టికలో సంతకం పెట్టాల్సిందే. ఆ తర్వాత రిహార్సల్స్లో పాల్గొనాల్సి ఉంది. సినిమాలో తమ పాత్రల కోసం NTR, Balakrishna కర్రసాము నేర్చుకున్నారు. ఉదయం 4:30 కల్లా స్టూడియోకి వెళ్లి 6 గంటల వరకు కర్రసాము ప్రాక్టీస్ చేసేవాళ్ళు. స్టూడియో క్యాంటీన్లో టోకెన్ ఇచ్చేవారు. ఆ టోకెన్ చూపిస్తే 2 ఇడ్లీలు ఒక వడ ఇస్తారు. ఎన్టీ రామారావుకి ఈ టిఫిన్ సరిపోయేది కాదు. తన గోడును సహాయ దర్శకుడిగా పనిచేస్తున్న తాతినేని ప్రకాశ్రావు చెబితే ఆయన కేవీ రెడ్డి గారికి చెప్పారు. దాంతో టిఫిన్ రెట్టింపు చేయించారు. 1950 ఫిబ్రవరి 5న పాతాళ భైరవి సినిమా షూటింగ్ మొదలైంది. వాహిని స్టూడియోలో భారీ సెట్స్ వేశారు. మాంత్రికుడి పాత్రను ఎస్పి రంగారావు చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నారు. తాను రంగస్థలం మీద చేసిన షైలాక్ పాత్రను కేవీ రెడ్డి గారికి చేసి చూపిస్తే ఆ నడక, ఆ కార్యం బావుంది అన్నారు. చిన్న గడ్డంతో స్కెచ్ కూడా వేయించారు. ఇందులో ఒకచోట రామారావు చెట్టు మీద నుంచి దూకాలి. అలా దూకుతున్నప్పుడు NTR ఎడమ చెయ్యి పటుక్కుని విరిగిపోయింది. ఈ సినిమాలో పసుమర్తి కృష్ణమూర్తి నృత్య దర్శకుడు. ఆయనకు సహాయకులు ఎవరూ లేరు. అయినా కొన్ని స్టెప్స్ని కేవీ రెడ్డికి చేసి చూపించారు. ఆయన బాగుంది అని చెప్పిన తర్వాత ఒక్కొక్క పాటకి 10-15 రోజులు డాన్స్ రిహార్సల్స్ చేయించేవారు.
ప్రతి సన్నివేశానికి మాధవపెద్ది స్కెచ్ వేసి చూపించేవారు. అందువల్ల ఎక్కువ టేక్స్ లేకుండా చక్కని ప్లానింగ్తో సినిమా నిర్మాణం జరిగింది. మాయామహల్ సన్నివేశాల సమయంలో నాట్యం తెలిసిన అమ్మాయి కావాలి అని చాలా మందిని వెతికారు. సావిత్రి నాట్యంలో దిట్ట అని తెలిసింది. ఆమెను పిలిపించి నాట్యం చేయించి చూశారు. నచ్చింది. నేను రానంటే రాను అనే పాట సావిత్రితో నాట్యం చేయించారు. ఆ తర్వాత కాలంలో సావిత్రి గారు మహానటిగా పేరు తెచ్చుకున్నారు. ఆ పాటలో ఆమెతో పాటు కలిసి నాట్యం చేసింది నృత్య దర్శకులు కృష్ణమూర్తి గారు. ఈ సినిమాలో సహాయ దర్శకుడిగా పనిచేసిన తాతినేని ప్రకాశ్రావు ఈ సినిమాలో ఓ చిన్న పాత్ర వేశారు. ఆ తర్వాత కాలంలో పెద్ద దర్శకుడిగా కూడా పేరు తెచ్చుకున్నారు. సత్రంలో తోటరాముణ్ణి సత్కరించిన వ్యక్తి ఆయనే. ముందు తెలుగులోనూ ఆ తర్వాత తమిళ్లోనూ చిత్రీకరించారు. మిగతా నటీనటులందరూ తమిళ్లో కూడా వారే డబ్బింగ్ చెప్పుకున్నారు. కానీ NTRకి సిఎస్ఆర్కి మాత్రం తమిళ్ డబ్బింగ్ అంత బాగా సెట్ అవ్వలేదని వేరే వాళ్లతో చెప్పించారు. విజయవారు హేమంత్ అర్గన్ అనే వాయిద్యాన్ని 16,000 రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు. ఒక టీచర్ని పెట్టి ఆ వాయిద్యాన్ని ఎలా ఉపయోగించాలో మాస్టర్ వేణుకి నేర్పించారు. మాంత్రికుడి సన్నివేశాలకు సంబంధించిన విషయాలు ఈ హేమంత్ ఆర్గాన్ వాయిద్యాన్ని ఉపయోగించారు. 1951 ఫిబ్రవరి 18 నాటికి షూటింగ్ పూర్తయింది. అప్పట్లో పంపిణీ వ్యవస్థకు విజయవాడ ప్రధాన కేంద్రం. పాతాళ భైరవి సినిమా విడుదలకు ముందు ఆ రోజు రాత్రి విజయవాడ దుర్గా కళామందిర్లో విజయవాడ డిస్ట్రిబ్యూటర్ సినిమా వేశారు. 4 వారాల సినిమా అని వారు ఫోన్ చేసి నాగిరెడ్డి, చక్రపాణి చెప్పారు. ఆ మాట వినగానే వాళ్ల గుండెలు జారిపోయాయి. ఈ సినిమా ఫ్లాప్ అయితే నిర్మాతలుగా వాళ్ల కెరియర్కి ఫుల్ స్టాప్ పడినట్టే. ఈ విషయం తెలిసి నాగిరెడ్డి అగ్గిమీద గుగ్గిలమయ్యారు. విజయవాడకు ట్రంకాల్ బుక్ చేసి సత్యనారాయణ మీద విరుచుకుపడ్డారు. నేను తీసిన సినిమా నా అనుమతి లేకుండా సినిమాని ఎందుకు వేశారు? నేను సినిమా తీసింది మీ కాంప్లిమెంటరీ క్లాస్ కోసం కాదు, టికెట్ కొని చూసే ప్రేక్షకుల అభిప్రాయం కోసం. ఈ రోజు ప్రేక్షకులు సినిమా చూసి ఏమంటారో అది చెప్పు చాలు అని దులిపేశారు. రిలీజ్ అయిన తర్వాత కూడా ఆ సినిమాకి పెద్దగా టాక్ లేదు. ఎందుకంటే అప్పుడు జానపద సినిమాలకి పెద్ద ఆదరణ లేదు. మాంత్రికుణ్ణి మళ్లీ బ్రతికించి కథ సాగదీశారు అనే విమర్శ వచ్చింది. 3 వారాలు యావరేజ్ కలెక్షన్లో నడిచింది. ఆ తర్వాత కలెక్షన్స్ పెరిగి ఎక్కడ చూసినా విజయ విహారమే. సినిమా అత్యధిక వసూళ్లను సాధించింది. తెలుగు సినిమా సామర్థ్యాన్ని అమాంతంగా పెంచేసింది. 13 ప్రింట్లతో రిలీజైన ఈ సినిమా తొలిసారిగా శతదినోత్సవం 4 కేంద్రాలలో రజతోత్సవం జరుపుకుని ద్విశతదినోత్సవం జరుపుకున్న తొలి తెలుగు చిత్రంగా రికార్డు సృష్టించింది. ఇప్పటి వరకు 500 ప్రింట్లు వేశారు. ఒరిజినల్ నెగిటివ్ చెరిగిపోవటంతో తర్వాత 2 డూప్లికేట్ ప్రింట్లు కూడా వేశారు. ఒకే విడతలో అన్ని ప్రింట్లు వేయడం కానీ, ఒకేసారి 2 డూప్ నెగిటివ్ ప్రింట్లు తీయడం కానీ అరుదైన విషయంగా చెప్పుకోవాలి. విజయవాడ, బళ్ళారి, బెంగళూరు, గుడివాడ, నెల్లూరులలో 25 వారాలు ప్రదర్శితమైంది. తెలుగులో ఒక సినిమా డైరెక్టుగా 25 వారాలు ఆడటం ఇదే ప్రథమం.
చంద్రలేఖ థియేటర్లో 25 వారాలు ఆడింది. మద్రాసులో 100 రోజుల వేడుక చేశారు. యూనిట్ సభ్యులందరికీ 3 నెలల బోనస్ ఇచ్చారు. సినిమా 100 రోజులు ప్రదర్శితమైన కేంద్రాలకు యూనిట్ సభ్యులను కూడా తీసుకుని వెళ్లి ప్రేక్షకులకు పరిచయం చేశారు. ఈ సినిమాకి పనిచేసిన తారాగణం, సాంకేతిక నిపుణులు దక్షిణాదిలో విపరీతమైన గుర్తింపు సంపాదించారు. ఎస్వి రంగారావు గారు నేపాల మాంత్రికుడి పాత్రలో కొత్త ఒరవడిని సృష్టించారు. తోటరాముడుగా NTR చిరస్మరణీయుడుగా నిలిచిపోయారు. ఈ సినిమా NTRని గొప్ప స్టార్ని చేసింది. ఈ చిత్రం సంపాదించి పెట్టిన లాభాలే వాహిని స్టూడియో మరింతగా పెరిగి పెద్దదవటానికి సహాయపడ్డాయి. విద్యా సంస్థలో వచ్చిన చిత్రాలలో మంచి ప్రామాణికంగా నిలిచిపోయిన ఈ చిత్రం తెలుగు సినిమా చరిత్రలో నభూతో న భవిష్యత్తి అన్నట్టుగా ఉంటుంది. అన్నీ బాగా కుదిరిన చిత్రం ఇది. చక్కనైన కథాకథనాలు, మాటల గారడీలు, అందమైన సంగీతం, అపురూప గీత మాలికలు, కన్నుల పండుగ చేసిన ఛాయాగ్రహణం, మనసుపై గాఢంగా ముద్ర వేసిన అభినయం, నిర్మాణ సాహసం, కళాత్మక దర్శకుడు పాటవం, ఇవన్నీ కూడా ఈ సినిమాని మరింత ఉన్నత స్థాయిలో నిలబెట్టాయి. భారతదేశ సినీ చరిత్రలో హీరోయిజానికి పెద్దపీట వేసిన సినిమా ఇది. ప్రముఖ నటి గాయని టీజీ కమలాదేవి ఇతిహాసం విన్నారా అంటూ ఒక బుర్రకథను వివరిస్తూ, నర్తిస్తూ, నటిస్తూ స్వయంగా పాడారు. పాతాళ భైరవితో ఆవిడకు స్టార్డమ్ తెచ్చింది. కానీ తర్వాత సరైన పాత్రలు లేకపోవటంతో ప్రేక్షకులు ఆమెను మర్చిపోయారు. తర్వాత NTR తల్లిగా, వదినిగా కొన్ని సినిమాల్లో నటించారు. మహారాజు బావమర్ది వీర ధీర శూరసేనుడుగా రేలంగి చక్కటి హాస్యాన్ని పండించారు. రేలంగిపై చిత్రించిన వినవే బాల పాటలు ఆయనే స్వయంగా పాడుకున్నారు. దర్శకుడు కె విశ్వనాథ్ ఈ సినిమాకి సౌండ్ అసిస్టెంటుగా పనిచేశారు. హాస్యనటుడిగా బాగా పేరు పొందిన చదలవాడ కుటుంబరావు ఈ సినిమాలో 2 పాత్రల్లో కనిపిస్తారు. ఒకదానికి ఒకే ఒక్క డైలాగ్, రెండో దానికి కేవలం రియాక్షన్ మాత్రమే. మాంత్రికుని శిష్యుడు సదానందంగా నటించిన పద్మనాభం ఈ సినిమాతో నటుడిగా స్థిరపడ్డాడు. ఈ సినిమాలో పద్మనాభం తరచుగా ఏం గురు, మోసం గురు అంటూ ఉంటారు. ఈ చిత్రం తర్వాతనే గురువు అనే పదం బాగా ప్రాచుర్యం పొందింది. కెవి రెడ్డి గుణసుందరి కథ సినిమా తీస్తున్నప్పుడు వేషం కోసం వెళ్లారు పద్మనాభం. పాట పాడమని అడిగారు. పద్మనాభం పాడిన పాట బాగాలేదని కాఫీ కప్పులు కడగటానికి కూడా పనికిరావు అని తిట్టారు కెవి రెడ్డి. తర్వాత ఆయనే పాతాళ భైరవి సినిమాలో పద్మనాభం పాత్రని చాలా బాగా తీర్చిదిద్దారు. పాతాళ భైరవి నాటికి పద్మనాభం వయసు 19 సంవత్సరాలు. శ్రీకృష్ణ తులాభారంలో నటించిన బాలకృష్ణ తర్వాత సొంతూరు వెళ్లిపోయి నాటకాలాడుతున్నారు. కొన్ని రోజుల తర్వాత విజయా సంస్థ నుంచి ఒక ఉత్తరం, 50 రూపాయల మనీ ఆర్డర్, విజయా సంస్థలో పర్మనెంట్గా తీసుకుంటున్నామని వెంటనే బయలుదేరమ్మని ఉత్తరం సారాంశం.
అలా వాహిని స్టూడియోలో ప్రవేశించిన బాలకృష్ణ షావుకారు సినిమాలో డైలాగులు లేని ఒక వేషం వేశారు. ఆ తర్వాత పాతాళ భైరవి కోసం బాలకృష్ణకు మేకప్ టెస్ట్ జరిగింది. మరీ సన్నగా ఉన్నాడు అని అంతా పెదవి విరిచారు. కానీ కేవీ రెడ్డి మాత్రం ఆయనతో బొడ్డుదేవర విగ్రహం దగ్గర మాయగాడి వేషం వేయించారు. రెండు సన్నివేశాల్లో మాత్రమే కనిపిస్తారు. అది అయిపోయాక తిరిగి ఏలూరు వెళ్లిపోమ్మని ప్రొడక్షన్ వారు ఆయనకు సలహా ఇచ్చారు. కానీ బాలకృష్ణ రేపు మాపు అని వాయిదా వేస్తూ కేవీ రెడ్డి పక్కన కూర్చొని జోకులు వేయడం మొదలుపెట్టారు. బాలకృష్ణ నవ్వులోని విచిత్రమైన మేనరిజాన్ని కనిపెట్టిన కేవీ రెడ్డి అంజి పాత్రకు ఆయన్ని సెలెక్ట్ చేశారు. ఆ నవ్వే ఆయనకు పేరు తెచ్చిపెట్టింది. ఆ నవ్వుతో కూడిన పాత్రే ఆయనను ఆంధ్రదేశంలో పాపులర్ చేసింది. ఈ సినిమాతో బాలకృష్ణ పేరు కాస్త అంజిగాడుగా స్థిరపడిపోయింది. ఇందులో పాతాళ భైరవిగా చేసింది గిరిజ. నరుడా ఏమి నీ కోరిక అని ఆమె చెప్పిన డైలాగ్ నేటికీ తెలుగు చిత్ర పరిశ్రమలో బాగా పాపులర్. ఈ సినిమాలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కెమెరామ్యాన్ మార్కస్ బార్ట్లే. చివర్లో మాయామహల్ ఎగిరినట్టుగా చూపించటంలో బార్ట్లే చాలా అద్భుతమైన పరిణతి చూపించారు. ఇలా ప్రతి అంశం కూడా పాతాళ భైరవిని తారాస్థాయిలో నిలబెట్టింది. అందుకే తెలుగు సినీ చరిత్రలో ఒక అద్భుతమైన కళాఖండంగా పాతాళ భైరవి నిలిచిపోయింది.